Hi students, this is K L Naidu, welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం intermediate supplementary or improvement exams అనేవి దగ్గరకు వస్తున్నాయి. సో అది మీకు తెలిసిందే. బట్ ఇక్కడ మార్చిలో రాసిన దానికంటే ఇప్పుడు ఎక్కువగా మేలో రాసిన స్టూడెంట్స్ని ఎక్కువగా పాస్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. ఎగ్జామినర్స్ ఎవరైతే మీ పేపర్స్ కరెక్షన్ చేస్తారో వాళ్ళైతే ఎక్కువగా పాస్ చేయడానికి ట్రై చేస్తారు. దానికి నెంబర్ ఆఫ్ రీజన్స్ అయితే ఉన్నాయి. సో వాటన్నింటిని కూడా ఈ వీడియోలో మీకు ఓకేనా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ అవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, జనరల్గా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కంటే సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ని కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు ఎవరైతే ఫెయిల్ అయ్యి ఉన్నారో సో వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ని లాస్ అయిపోవడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకోసం అంటే ఇప్పుడు జనరల్గా నెంబర్ ఆఫ్ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ ఎంసెట్ రాస్తూ ఉన్నారు, ఆల్రెడీ మెయిన్స్ రాశారు, నెక్స్ట్ నీట్ రాస్తారు. సో అందులో వాళ్ళు క్వాలిఫై అయ్యే కెపాసిటీ ఉన్నా సరే ఐపీఈ అనేది హెల్త్ ప్రాబ్లం వల్ల లేకపోతే దీన్ని నెగ్లెక్ట్ చేయడం వలన నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే ఫెయిల్ అయిపోతూ ఉంటారు. సో వాళ్ళని అయితే మ్యాక్సిమం వాళ్ళు సప్లిమెంటరీలో పాస్ అయిపోతూ ఉంటారు. ఎక్కడో రేర్గా ఇన్ కేస్ అంటే దగ్గరగా వచ్చి మార్క్స్ ఫెయిల్ అయ్యే స్టూడెంట్స్ కూడా ఉండొచ్చు. సో మ్యాక్సిమం మార్చిలో కంటే మేలో ఎందుకు పాస్ చేస్తారంటే ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ చదవాల్సిన స్టూడెంటు ఓకేనా దగ్గరకు వచ్చి ఫెయిల్ అయిపోతే ఒక వన్ ఇయర్ అకాడమిక్ ఇయర్ అనేది కంప్లీట్గా లాస్ అయిపోతుంది. అంటే ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక అంటే that means ఒక ఇంజనీర్ కోర్సే కాదు, లేకపోతే ఒక డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఫార్మా ఫీల్డ్ కావచ్చు, లేకపోతే ఒక గ్రాడ్యుయేట్ కావచ్చు. సో ఇలాగ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అనేది ఇయర్ అనేది ఒక వన్ ఇయర్ అనేది అకాడమిక్ ఇయర్ అనేది లాస్ అయిపోవడం జరుగుతుంది. కనుక మ్యాక్సిమం ఓకేనా మీకు పాస్ చేయడానికే ట్రై చేస్తారు. మీరు కొంచెం క్లారిటీగా కొన్నింటికైనా ఆన్సర్స్ చేయగలిగితే మాత్రం మిమ్మల్ని మ్యాక్సిమం పాస్ చేస్తారండి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అంటే వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అయితే ఛాన్స్ ఉంటుంది. బట్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని కూడా ఎక్కువ మందిని పాస్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే సప్లిమెంటరీ రాశారు అంటేనే వాళ్ళు మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంటేజ్ స్టూడెంట్స్ అనేది మ్యాక్సిమం డల్ స్టూడెంట్స్ ఉంటారు. కాబట్టి మీరు మ్యాక్సిమం ఎంతో కొంత అంటే that means pass మార్క్స్కి దగ్గరగా కానీ మీరు వెళ్తే మాత్రం మీకు పక్కాగా ఒక ఫోర్ మార్క్స్ డిఫరెన్స్ ఉన్నా ఓకేనా పాస్ చేయడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ విషయానికి వస్తే మాత్రం మీకు చెప్పాను కదా, వాళ్ళని ఎక్కువ మందిని పాస్ చేయడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు అకాడమిక్ ఇయర్ని లాస్ అయిపోవడం లాస్ అయిపోవడం జరుగుతుంది. సో ఒక అకాడమిక్ ఇయర్ లాస్ అవ్వడం వల్ల మ్యాక్సిమం వాళ్ళు స్టడీకి బ్రేకప్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కనుక మ్యాక్సిమం అంటే ఒక బైపీసీ స్టూడెంట్ తీసుకుంటే ఒక ఎంబీ నీట్ రాయొచ్చు, లేకపోతే ఎంసెట్ are EAP set రాయొచ్చు. సో అందులో ఫార్మా కోర్సెస్ కూడా వాళ్ళు చేయాల్సి ఉంటుంది. సో వాటిని కూడా మిస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కనుక అది బైపీసీ స్టూడెంట్స్ అయినా ఎంపీసీ స్టూడెంట్స్ అయినా ఓకేనా మ్యాక్సిమం ఒక ఇయర్ లాస్ అయితే మాత్రం వాళ్ళ లైఫ్ అనేది డ్యామేజ్ అవుతుంది. కనుక సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అయితే మ్యాక్సిమం ఎక్కువగా పాస్ చేయడానికే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సప్లిమెంటరీలో పాస్ అయిన స్టూడెంట్స్ కూడా అంటే ఎంసెట్ రాయకపోయినా, నీట్ రాయకపోయినా, మెయిన్స్లో క్వాలిఫై అవ్వకపోయినా డిగ్రీ మినిమం డిగ్రీ అనేది చేసుకోవచ్చు. కాబట్టి సో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా పాస్ చేస్తారు. పాస్ చేస్తేనే ఓకేనా వాళ్ళకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అనేది ఉంటుంది. కనుక మ్యాక్సిమం మీకు సప్లిమెంటరీలో మిమ్మల్ని అంటే మీరు ఎంత అంటే మీ ఎఫెక్ట్ అనేది ఎంతవరకు అంటే పాస్ మార్క్స్ దగ్గరగా వెళ్ళినా మీకు ఈజీగా పాస్ చేస్తారండి. సో కొంచెం హార్డ్ వర్క్ చేయండి. అకాడమిక్ ఇయర్స్ అయితే మీరు లాస్ అయితే చేసుకోవద్దు. ఓకే, సెకండ్ ఇయర్ స్టూడెంట్ వాళ్ళకైతే నేను ఎక్కువగా చెప్పదలుచుకున్నది ఏంటి అంటే ఒక అకాడమిక్ ఇయర్ కానీ లాస్ అయ్యిందంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఓకేనా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే. ఎందుకంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వచ్చేంత వరకు మీకు స్టడీస్ పైన ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఖచ్చితంగా మీరు స్టడీకి బ్రేకప్ చెప్పడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కనుక సో అటువంటి ఓకేనా సిచ్యువేషన్ రాకుండా చేసుకోండి. మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేయగలిగితే మాత్రం ఓకేనా ఈజీగా సక్సెస్ అవుతారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అనేది కంప్లీట్ అయిపోతుంది స్టూడెంట్స్. సో ఖచ్చితంగా అయితే వీడియో మీకు ఒక క్లారిటీగా అంటే మీకు అర్థమైంది అనుకుంటా. సో ఖచ్చితంగా అయితే దీనికి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీరు హార్డ్ వర్క్ చేయడం కూడా మానొద్దు. హార్డ్ వర్క్ చేస్తేనే నెక్స్ట్ మనకు లైఫ్ అండి. సో ఖచ్చితంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.